కాదక్క, ఇంత అందంగా ఉంటారు, ఏం డైట్ ఫాలో అవుతారు ఇప్పటికి కూడా?
నా బొంద అస్సలు నేను ఇంతవరకు డైట్ అనే చేయలే.
బ్రాహ్మణ్ అనేది పక్కన పెడదాం, ఏజ్ అనేది అందరికి ఒకటే కదా.
ప్యూర్ వెజిటేరియన్ నాన్న, నేను ఏ డైట్ చేయలేదు.
ఆ!
ఏదైనా మంచి కంపెనీ ఉంటే నేను డ్రింక్ కూడా తీస్తాను, డ్రింక్ చేసుకుంటాను, మంచిగా పేక ఆడుకుంటాను, గుళ్ళు తిరుగుతాను, అన్నీ చేస్తాను.
ఆ! అవునా? హ్మ్.
మంచి మంచి కులుమనాలి అలాంటి వాటికి మేనగోడళ్ళు అందరినీ తీసుకుని ఎంజాయ్ చేస్తా ఆ కాలంలో ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా కొంచెం కంట్రోల్ చూసుకో చూసుకో అనేసి మానసరోవరం వెళ్దామని ప్లాన్ చేశాను.
హ్మ్.
ఎవరో గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ అని అతని ద్వారా, అతను లాస్ట్ మినిట్ వరకు పర్మిషన్ ఉంది ఉంది రేపు ఫ్లైట్ ఎక్కాలి అనగా మనకి పర్మిషన్ రాలేదు చైనా గవర్నమెంట్ నుంచి అనేసి అందరి దగ్గర తీసుకున్న డబ్బుల్లో కొంత కొంత కట్ చేసి మిగతా డబ్బు వాపస్ ఇచ్చాడు.
ఎక్కడికి పోయినా మన డబ్బు పోవటమే.
పోవడమే.
<chuckles>
సరే ఈ సంవత్సరం ఈశ్వరుడు అనుగ్రహించలేదేమో చూద్దాం, వచ్చే సంవత్సరం వెళదామని చాలా వరకు యాత్రలు చేశాను, అన్ని యాత్రలు చేశాను.
హ్మ్.
ఒక మానసరోవర్ బ్యాలెన్స్ ఉంది, శ్రీలంక బ్యాలెన్స్ ఉంది.
దేనికి నేను తీసుకెళ్ళమంటారు? తమ్ముడు నేను వస్తాను.
అయ్యి నిజమా? నేనే తీసుకెళ్తా.
ఎందుకంటే నేను రమణ మహర్షి ఆశ్రమంకి బాగా వెళ్తాను.
మేము శివరాత్రి మహానుభావులు మొన్న ఇళయరాజా గారి దగ్గరికి వెళ్ళంగానే ఎదురుకుండా ఆయనే, ఆయనకి చిన్న దీపం పెట్టి ఆ ఒక్క ఫోటోని ఎంత ప్రశాంతంగా అనిపించిందో.
ఆయన డివోట్ నేను కూడా. హ్మ్.
ఆయన కాళ్ళకి దండం పెట్టి కూడా జై శ్రీరమణ అన్నాను, సంతోషించారు.
బాబా టెంపుల్ కూడా కట్టించారు కదా మీరు?
కట్టించాం నిజాంపేట రోడ్లో, అక్కడి నుంచి తరిమేశారు.
అవునా?
<laughs> నల్ల బాబా నాకు ఫస్ట్ బాబాని పరిచయం చేసింది రమాప్రభమ్మ.
ఏది నల్ల బాబా అదేనా?
ధవళేశ్వరంలో నల్ల బాబా వంద సంవత్సరాల కిందటి బాబా ఆర్ నారాయణమూర్తి గారి సినిమా చేయడానికి వెళ్ళాము, స్వతంత్ర భారతం అనే సినిమా. అందులో నేను జయలలిత క్యారెక్టర్, గుమ్మడి గారు కరుణానిధి క్యారెక్టర్. సో అసెంబ్లీలో చీరలాగే క్యారెక్టర్ అదంతా. ఒకరోజు ఎందుకో గ్యాప్ వచ్చింది, వస్తే నీకు బాబాని చూపిస్తాను రావే అనేసి రమాప్రభమ్మ తీసుకెళ్లారనమాట. అప్పుడు చూసా చిన్న బాబా నల్ల విగ్రహం, ధవళేశ్వరం బాబా. అలాగే ఇక్కడ నిజాంపేట రోడ్లో కట్టే సందర్భం వచ్చినప్పుడు చిట్టిబాబు, నేను, లతా చౌదరి అని టీవీ ఫైవ్లో పనిచేసేది అది వరకు. ఆ అమ్మాయి కలిసి చిట్టిబాబు గారు ఇక్కడ ఉండి కట్టిస్తూ ఉంటే నేను, లతా చౌదరి, మేమందరం, ఈ చందు వీళ్ళందరూ, సుహాసిని, టీవీ సుహాసిని వాళ్ళందరం వెళ్ళి మేమందరం వెళ్ళి ఫోర్ వీక్స్ అలాగుండి యూఎస్లో ఫండ్స్ కలెక్ట్ చేస్తూ చిట్టిబాబుకు పంపిస్తే ఆయన గుడి కట్టించారు. కట్టించిన తర్వాత గుడి కట్టేదాకా ఆయన వాడుకున్నారు బాబా. గుడి కట్టేసిన తర్వాత ఏదో సమ్ డిస్ప్యూట్స్ వచ్చినాయి. డిస్ప్యూట్స్ వస్తే వద్దు నాకు ఇలాంటి గుళ్ళో ఉండడం ఇష్టం లేదని నేను బయటకు వచ్చేసాను. నేను వచ్చేసిన తర్వాత చిట్టిబాబు గారు కొంతకాలం ఉన్నారు, తర్వాత ఆయన కూడా బయటకు వచ్చేసారు. ఆయన మీద కూడా కేసు పెట్టింది ఆ లతా చౌదరి అనే అమ్మాయి, బ్రాహ్మలైన పెద్ద ఆయన ఆయన కూడా చూడకుండా గుడికి వచ్చే భక్తులు ఏదో అబ్యూస్ చేస్తున్నారు, ఇదే ఏదో మాట్లాడుతున్నారు అనేసి ఆయన్ని కూడా పోలీస్ స్టేషన్ చుట్టూ తెప్పించింది. సో వద్దు మనకి అది కట్టడం వరకే ఆయనకి మనం పనికొచ్చాము, తర్వాత వదిలేశారంటే ఏం జరిగినా మన మంచికి అనేసి ఒక పాజిటివ్గా తీసుకుని అక్కడి నుంచి బయటకు వచ్చేసాను. ఇప్పుడు దానికి నాకు కూడా ఏమీ సంబంధం లేదు, చాలా సంవత్సరాలు అయింది వచ్చేసి.
ఎప్పుడైనా షిరిడి వెళ్ళొస్తుంటారు.
షిరిడి మొన్ననే పుట్టినరోజుకి వెళ్ళాను.
సో అక్క, సో ఎట్టకేలకి <laughs> ఆ!
<laughs> సాధించావు.
సో
సాధించావు, ఏడిపించావు.
అరవై సంవత్సరాలలో ఎన్నో ఒడిదుడుకులు.
<laughs> యా, బోల్డ్ బోల్డ్ అన్న
చెప్పాలంటే కష్టాలని ఇష్టంగా తీసుకొని ఎంతోమంది ఆడవాళ్ళకి ఇన్స్పిరేషన్ మీ స్టోరీ తెలుసా?
అయ్యో బాబాయ్.
నిజంగా మీకు వచ్చినన్ని కష్టాలు వేరే వాళ్ళకి వచ్చి ఉంటే మేబీ సూసైడ్ చేసుకునేవాళ్ళు ఇండస్ట్రీలో ఎస్పెషల్లీ.
<laughs>
ఎందుకంటే ఇక్కడ మనం లే పొద్దున్న లేచిన దగ్గర నుంచి కనపడాలి, మళ్ళీ నిన్నే జరిగింది సిగ్గు లేకుండా తిరుగుతుంది చూడు ఇది మళ్ళీ అనే ఒక సమాజం.
అవును, ఎస్,
అలాంటి సమాజాన్ని చి ఎవడ ఏమనుకుంటా నాకేంటి నా లైఫ్ నేను.
అవును, పట్టించుకోను. సొసైటీ నాకెందుకంటా నేను.
సో చాలామంది యాక్ట్ చేశారు కాబట్టి ఒక్కొక్కరి పేరు చెప్తాను. మీకున్న ఒక బెస్ట్ మెమొరబుల్ మూమెంట్ అంటే వాళ్ళతో చెప్పండి.
ఓకే, ఆయన్ని చూసి డిసిప్లిన్ నేర్చుకున్నాము, ఎలా కష్టపడాలనేది.
ఫస్ట్ చిరంజీవి గారు ఎలా ఉంటుంది సెట్లో? సెట్లో ఎలా ఉంటుంది ఆయనతో?
ఆయన వర్క్ ఆయనది. పెద్ద మేము చేసినప్పుడు అంత హలో అమ్మ అంటే హలో, లేచి నుంచి చెప్తే వద్దమ్మా కూర్చో, పర్లేదు మీరు లేడీస్, మేము ఇవ్వాలి గౌరవం మీకు అనేసి అంటారు. ఒక డిసిప్లిన్, ఒక కష్టపడితే పైకి ఎలా రావాలో అనేది ఆయన చూసి నేర్చుకున్నాం.
బాలయ్య బాబు,
బాలయ్య బాబు జోవియల్, బోరింగ్ పాప బోరింగ్ పాప లారీ డ్రైవర్ చేసిన దగ్గర నుంచి మనం చెయ్యాలి, మనం మనం అందరికీ కనిపిస్తూ ఉండాలి, మన ఒంట్లో శక్తి ఉన్నంత వరకు మనం చేయాలి అంటారు. ఆ ఎంథూసియాజం, ఆ యాక్టివ్నెస్ ఎలా ఉండాలి అనేది నేర్చుకున్నాను.
వెంకటేష్ గారు,
వెంకటేష్ గారితో నాకు పెద్ద పరిచయం లేదు. ఆయన చాలా సాఫ్ట్ గోయింగ్, ఏదో ఆయన నా కొడుకులాగా చేశారు కానీ ఏదో అగ్నిపుత్రుడు ఏదో నాకు పెద్ద ఆయనతో పరిచయం లేదు.
నాగార్జున గారు,
నాగార్జున గారితో కూడా నేను చేసిన సందర్భాలు లేదు. సిసింద్రి వాళ్ళ అబ్బాయి సినిమా చేశాను. నా నాకు నేరుగా చూసిన సందర్భాలు చాలా వేళ్ల మీద లెక్క పెట్టచ్చు, తెలీదు.
ఎన్టీఆర్ గారికి ఏఎన్ఆర్కి మధ్య డిఫరెన్స్ అంటే ఏమని చెప్తారు?
అసలు పాత వాళ్ళ మధ్య నేను ఎప్పుడూ డిఫరెన్స్ చూడలేదు, వాళ్ళందరినీ ఒకే రకంగా చూశాను. ఆయన దగ్గర నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ వరకు అందరూ నాకు ఒక దేవుళ్ళు దేవతల్లాగా అనిపిస్తారు. ఈయన మధ్య ఈయనలో ఈ క్వాలిటీ, ఈయనలో ఈ క్వాలిటీ అని చెప్పలేము. ఎవరి క్వాలిటీస్ వాళ్ళకే ఏమో, అందరూ ఇష్టం నాకు. నాకు తెలియదు ఆ డిఫరెన్స్, అంత మైండ్ సెట్ లేదు నాకు.
కృష్ణ గారు,
మల్లెపు మంచి మనసు,
ఏ హీరో అంటే మీరు పడి చచ్చే వాళ్ళప్పుడు?
పడి చచ్చేది ఎవరికి లేదు. నేను <laughs>
మీరు మీరు పోనీ ఏ హీరో మీరంటే పడి చేస్తారు?
నాకు తెలియదు, <laughs> ఇప్పుడు వెతకాలి నేను, నాకు తెలియదు. అంత అంత నాకు ఎవరి మీద పడి చచ్చేంత లేదు, నేను ఎవరికి అంత ఇష్టమో కూడా నాకు తెలియదు.
ఇప్పుడున్న హీరోస్లో బాగా నచ్చే హీరో అంటే?
అల్లు అర్జున్ ఇష్టం.
అమ్మ క్యారెక్టర్
ఆయనకా వస్తే చేస్తాను, సంతోషం.
అంతే.
<laughs>
ఇప్పుడున్న డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్ కానీ వాల్యూ ఇస్తారా సీనియర్ నటులకి వాల్యూ ఇస్తారా ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఎవరు తెలియదు నాన్న నాకు అసలు, నాకు అసలు తెలియదు ఎవరు. నేను ఇప్పుడు ఏదైనా సినిమాకి వెళితే నాకు స్కూల్ నుంచి కాలేజీకి వెళ్తున్నట్టు ఉంటుంది, నాకు కొంచెం భయం భయంగా వెళతా, ఏమో ఇప్పుడు వాళ్ళందరూ ఎలా ఉంటారు అనేసి. కానీ ఈ మధ్య రెండు చిన్న సినిమాలు చూశాను, చేశాను, అది బాగానే ఉంది, నాకు తగ్గట్టుగానే ఉంది.
మీ టైంలో ఆర్టిస్టులు ఎవరు మీకు సపోర్ట్ అంటే మీ కష్ట నష్టాలు చెప్పుకొని ఓకే నేనున్నాను నీ వెంట?
వీళ్ళే ఎంత ఏబిఎస్ గారు, బ్రహ్మానందం గారు, ఆలీ ఆలీ కూడా నీలాగనే అనేవాడు, అక్క నీకు నేనున్నాను ఏమన్నావు అనేసి. ఈ మధ్య అతను కూడా టచ్లో లేడనుకో పెద్ద.
అప్పుడు అప్పుడు ఉండేవాళ్ళు. ఇంకా శ్రీలక్ష్మి, వై విజయ, అన్నపూర్ణమ్మ మేమే కదా.
శ్రీలక్ష్మి గారు చెప్తుంటారు కదా, ఎవరికి చెప్పుకోవాలి అర్థం కాక గోడ చెప్పుకుంటామని.
<laughs> అంతే. ఎవరికైనా చెప్పుకుంటే అర్థం చేసుకునే వాళ్ళు వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు, అపార్థం చేసుకుని వెనకాల నవ్వుకునే వాళ్ళని చాలామందిని లెక్క పెట్టచ్చు. అందరూ మన వాళ్ళే, ఎవరు మన వాళ్ళు కాదు ఇక్కడ.
అంటే ఇండస్ట్రీలో ఫేమ్ ఉంటే సింగిల్ కాల్కే మన ఫోన్ ఎత్తుతారు.
అవును
మనకు అవసరం లేదు అనుకుంటే డిలీట్.
అవును, అంతేగా.
ఒకరికన్నా ఫోన్ చేసి ట్రై చేశారా ఈ సినిమా కోసం ఏదన్నా ప్రమోషనో లేకపోతే ఇంకోటి ఇంకోటి?
ఎంతమందిని ఎంతమందిని బాబోయ్ అవన్నీ తిట్టాను కూడా, ఇంకొకసారి సినిమా అనే మాట ఎత్తావంటే మర్యాదగా ఉంటుందని. ఇన్ని నానా కష్టాలు పడాల్సి వస్తుందని అనుకుంటే అసలు నేను వాళ్ళు ఆ పేరు వేసినప్పుడు కూడా నాకు తెలియకుండా వేశారు. ఇక వేశారు, మనం ఒక ప్రిస్టేజ్గా తీసుకోవాలి, అందరి దగ్గరికి వెళ్ళాలి. నేరుగా వెళ్ళిపోయినా దొరకడం లేదు, అపాయింట్మెంట్ దొరకడం లేదు, ఫోన్స్లోనూ దొరకడం లేదు. ఒక్కరు కాకపోతే ఒక్కరైనా కూడా.
అంటే నలభై సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు, నిజాలు చెప్తే ఎక్కువ రోజులు సస్టైన్ అవ్వం కదా, ఇక్కడ అబద్ధాలు చెప్తూనే బతకాలి కదా అక్క.
ఏంటి నాకు పేరు? నేను ప్రొడ్యూసర్లను కూడా ఒకటే అడిగేదాన్ని, ఒక రూపాయి తక్కువైనా పర్వాలేదు, నేను బ్రాహ్మణ అమ్మాయిని, ప్యూర్ వెజిటేరియన్, టైంకి ఇంత పెరుగున్నం పెట్టండి చాలని. పెట్టకపోతే మాత్రం మీ సినిమా ఆడదనేసేదాన్ని. అప్పుడు అలాగనేసేదాన్ని. అయ్యో ఏంటమ్మా అలాగంటావు, శాపం పెట్టక తల్లి, బ్రాహ్మలమ్మాయి అంటే నిజం అవుతుందంట అని భయపడేవాళ్ళు.
పెట్టిన సందర్భాలు ఉన్నాయండి శాపాలు ఎక్కడన్నా?
తక్కువేలే, మనస్ఫూర్తిగా పెట్టలేదు, మనస్ఫూర్తిగా పెట్టలేదు. కానీ మనసులో బాధపడినప్పుడు వాళ్ళంతటా వాళ్ళు వచ్చి నీకు ఇలాగ చేశాము, ఇలాగ అయిందన్న సందర్భాలు చాలా చూశాను.
సో లాస్ట్ అండ్ ఫైనల్గా మొత్తం తెరిచిన పుస్తకం కాబట్టి జీవితం అంటే ఏమనిపించింది? What is life అంటే ఏమని చెప్తారు?
జీవితం మనకి ఎలాగ రాసి పెట్టిందో అలాగ వెళ్ళడమే జీవితం. మనం ఇది చేయాలనుకోవడం అది చేయాలనుకోవడం అనేది భ్రమ. అన్నీ చేసే పంపిస్తాడు ఆ దేవుడు. మనకి ఏది కావాలో, ఎవరు మన దగ్గర ఉండాలో, మనకి ఏది ఇవ్వాలో ఇవ్వకూడదో అన్నీ ఆయనే చేసి పంపిస్తాడు. కర్మ సిద్ధాంతాన్ని నమ్మామనుకో, జీవితం గురించి చెప్పాల్సిన అవసరమే లేదు.
Okay,
జీవితం జీవితంలాగా గడపాలంతే.
thank you, thank you so much అక్క. అండ్ ఇప్పుడున్న డైరెక్టర్లకి ప్రొడ్యూసర్కి నాకు ఒక నేను ఒక రిక్వెస్ట్, ఎందుకంటే ఎంతో జీవితాన్ని చూశారు, నలభై సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు, ఎన్నో మంచి క్యారెక్టర్స్ చేశారు, ఎంతోమంది స్టార్లతో వర్క్ చేశారు.
Thank you తమ్ముడు.
బట్ ఇప్పుడున్న జనరేషన్ అప్పుడున్న జనరేషన్ని పట్టించుకోవట్లేదనే మాట అయితే అక్కడ ఇక్కడ వినపడుతుంది. కాబట్టి మంచి మంచి క్యారెక్టర్లు సెట్ అయ్యే వాళ్ళు మనం తెలుగులో ఉంచుకొని కూడా మన కకృతి ఎక్కడో తమిళ్, హిందీ, కన్నడకి వెళ్ళి వాళ్ళకి డబుల్ రెమ్యునరేషన్లు ఇచ్చుకొని ఇక్కడ పెట్టుకుంటున్నాం. కాబట్టి ఇలాంటి వాళ్ళకి మంచి క్యారెక్టర్లు ఇవ్వాలి. సో బోరింగ్ పాప వ్యాంప్ అనేది మనం పెట్టుకున్నాము వాళ్ళు చేసిన క్యారెక్టర్లకి, అంతేగాని వాళ్ళు అలా కాదు. కాబట్టి నిజ జీవితంలో నిజ జీవితంలో ఎలాంటి క్యారెక్టర్ అయినా చేయగలిగే సత్తా ఉన్న ఆర్టిస్టులు చాలా తక్కువ మంది ఉన్నారు ఇండస్ట్రీలో. దానిలో మీరు ఎప్పుడూ ఉంటారని మనస్ఫూర్తిగా నమ్ముతూ విష్ you good luck అక్క. Thank you and wish you good luck to entire team of Rudram Kota also.
Thank you తమ్ముడు. Love you, God bless you.
Thank you.